పహల్గాం ఉగ్రదాడిపై రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అధ్యక్షతన ఢిల్లీలో అఖిలపక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి కేంద్ర మంత్రులు అమిత్ షా, జేపీ నడ్డా, జయశంకర్, నిర్మలా సీతారామన్, కాంగ్రెస్ నుంచి రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే హాజరయ్యారు. పహల్గాం ఉగ్రదాడిపై ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలపై రాజకీయ ఏకాభిప్రాయం కోసం అఖిలపక్ష భేటీని ఏర్పాటు చేశారు. ఉగ్రదాడి అనంతరం చర్యలపై అఖిలపక్షానికి వివరణ ఇచ్చారు. పహల్గాం దాడి తర్వాత పాకిస్తాన్ లక్ష్యంగా ప్రభుత్వం అనేక చర్యలను ప్రకటించిన తర్వాత ఈ అఖిలపక్ష సమావేశం జరిగింది. పహల్గాం దాడి తర్వాత పాకిస్తాన్ లక్ష్యంగా భారత దౌత్య సంబంధాలను తెంచుకుంది. పాకిస్తాన్ సైనిక అటాచ్లను బహిష్కరించింది. పంతొమ్మిది వందల అరవై నాటి సింధు జల ఒప్పందాన్ని నిలిపివేసింది. అటారీ పోస్టును మూసివేసింది. ఇక ప్రధాని మోడీ అధ్యక్షతన జరిగిన భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశంలో ఈ నిర్ణయాలు తీసుకున్నారు.
और पूरी सपोर्ट दिया ऑपोजिशन ने सरकार को, कोई भी एक्शन नहीं। और पूरी सपोर्ट दिया ऑपोजिशन ने सरकार को, कोई भी एक्शन नहीं। और पूरी सपोर्ट दिया ऑपोजिशन ने सरकार को, कोई भी एक्शन नहीं।
ऑल पार्टी फ्लोर लीडर्स का बैठक बहुत सकारात्मक और जैसे हमने एक्सपेक्टेशन किया था वैसे हुआ। शुरुआत में सरकार की ओर से रक्षा मंत्री जी ने बताया कि जो घटना पहलगाम में जो हुआ है उसके बाद भारत सरकार ने सी सी एस बैठक में क्या कदम उठाया, क्या फैसला लिया, उसका भी जानकारी दिया। और फिर सरकार का आतंकवाद के खिलाफ जीरो टॉलरेंस पॉलिसी के बारे में शुरू में बताया कि एक घटना बहुत दुखद है, उसके वजह से जो देश भर में सब लोग चिंतित हैं, उसको लेते हुए भारत सरकार ने और भी कड़ी कार्रवाई करने का मंशा को भी आज जताया है। फिर पिछले कई सालों से कश्मीर के अंदर में शांति से लोग अपना व्यापार कर रहे थे, टूरिस्ट आ रहे थे, गतिविधियां चल रही थी और सब कुछ बहुत अच्छा हो रहा था। तो ये एक घटना ने माहौल जो खराब किया उसको लेकर के सबने अपना चिंता जताया है।
सब पॉलिटिकल पार्टी ने अपने अपने विचार को रखा और एक चीज सामने में आया कि देश को एकजुट और एक आवाज में खड़ा रह करके बोलना चाहिए और आतंकवाद के खिलाफ में एकजुट होकर के भारत को।
పహల్గాంలో అమాయక పౌరులపై జరిగిన టెర్రర్ అటాక్పై ప్రధాని మోడీ సీరియస్గా రియాక్ట్ అయ్యారు. ఈ దుశ్చర్యకు పాల్పడిన ఉగ్రవాదులకు, వారి వెనుక ఉన్న శక్తులకు ఊహకు అందని రీతిలో కఠిన శిక్ష తప్పదని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు ప్రధాని మోడీ.
India will
పహల్గాంలో పర్యాటకులపై జరిగిన దాడిని కేవలం కొందరు వ్యక్తులపై జరిగిన దాడిగా కాకుండా యావత్తు భారత్పై జరిగిన దాడిగా పరిగణిస్తున్నామన్నారు ప్రధాని మోడీ. ఈ దాడికి పాల్పడిన ఉగ్రవాదులకు, దీని వెనుక కుట్ర పన్నిన వారికి వారి ఊహకు కూడా అందని శిక్ష పడుతుంది అన్నారు. ఉగ్రవాదులు మిగిలిన మూలాలను కూడా మట్టిలో కలిపే సమయం ఆసన్నమైందన్నారు. అమాయక ప్రజలను అతి కిరాతకంగా చంపిన ముష్కరులు ఎక్కడున్నా కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదని వారిని శిక్షించి తీరుతామన్నారు. నూట నలభై కోట్ల మంది భారతీయుల సమిష్టి సంకల్ప శక్తి ఉగ్రవాదుల వెన్ను విరుస్తుందని ప్రధాని మోడీ ధీమా వ్యక్తం చేశారు.
today from the soil of Bihar, I say to the whole world, India will identify, track and punish every terrorist and their backers. We will pursue them to the ends of the earth. India's spirit will never be broken by terrorism. Terrorism will not go unpunished. Every effort will be made to ensure that justice is done. The entire nation is firm in this resolve. Everyone who believes in humanity is with us. I thank the people of various countries and their leaders who have stood with us in these times. साथियों, शांति और सुरक्षा ये तेज विकास की सबसे जरूरी शर्त है।
జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడి నేపథ్యంలో పాకిస్తాన్పై భారత్ కఠిన నిర్ణయాలు తీసుకుంది. సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేయడంతో పాటుగా పాకిస్తాన్ పౌరుల వీసాలను రద్దు చేసింది. వెంటనే భారత్ను వీడాలని పాక్ పౌరులను ఆదేశించింది. మెడికల్ వీసాదారులు ఇరవై తొమ్మిదో తేదీలోపు భారత్ వీడాలని స్పష్టం చేసింది. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో పర్యాటకులపై జరిగిన ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది మరణించిన ఘటన అనంతరం భారత్ కఠిన వైఖరి అవలంబించింది. ప్రధాని మోడీ అధ్యక్షతన జరిగిన భేటీలో భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇందులో భాగంగా సింధు జలాల ఒప్పందాన్ని సస్పెండ్ చేయడంతో పాటు ఇరు దేశాల్లోని దౌత్య సిబ్బందిని గణనీయంగా తగ్గించాలని, పాక్ మిలిటరీ అటాచీలను బహిష్కరించాలని నిర్ణయించింది. పాక్ జాతీయులకు సార్క్ వీసా మినహాయింపు పథకాన్ని నిలిపివేసింది. మే ఒకటో తేదీలోగా చట్టబద్ధంగా తిరిగి వచ్చేవారు మినహా తక్షణమే అటారీ సరిహద్దును మూసివేస్తున్నట్లుగా ప్రకటించింది. ఇక మరోపక్క పాకిస్తాన్ పౌరుల అన్ని వీసాలను భారత్ రద్దు చేసింది. పాకిస్తానీలు వెంటనే భారత్ వీడాలని ఆదేశించింది. మెడికల్ వీసాదారులు ఇరవై తొమ్మిది లోపు భారత్ వీడాలని ఆదేశాలు జారీ చేసింది భారత్. భారత్ చర్యలకు ప్రతిస్పందనగా పాక్ నిర్ణయాలు తీసుకుంది. భారత్ విమానాలకు పాక్ గగనతలం మూసివేసింది. సింధు జలాలను ఆపడం అంటే యుద్ధం ప్రకటించడమేనని పేర్కొంది పాకిస్తాన్. ఇక భారత్ దాడి చేస్తే తిప్పికొట్టాలని ఆదేశించింది. సైన్యానికి సెలవులు రద్దు చేసింది. పాకిస్తాన్ కరాచీ తీరంలో క్షిపణి పరీక్ష నిర్వహించినట్లుగా తెలుస్తుంది. భారత్లోని ప్రధాన నగరాలకు చేరగల సామర్థ్యం ఉన్న షాహీన్ త్రీ లేదా బాబర్ క్షిపణిని పరీక్షించి ఉండవచ్చని భావిస్తున్నారు. పాకిస్తాన్ స్టాక్ మార్కెట్ కుప్పకూలింది. పాకిస్తాన్ స్టాక్ ఎక్స్చేంజ్ భారీగా పతనమైంది. మార్కెట్ ప్రారంభమైన వెంటనే స్టాక్ సూచీలు క్షీణించాయి. కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రవాద దాడి తర్వాత భారత్ పాకిస్తాన్పై కఠినమైన నిర్ణయాలు తీసుకుంది. భారత చర్యలతో పాక్ ఆర్థిక వ్యవస్థ కుదేలవుతుంది. పాక్ స్టాక్ ఎక్స్చేంజ్ వెబ్సైట్ దాదాపుగా క్లోజ్ అయింది. మరోవైపు అంతర్జాతీయ ద్రవ్యనిధి పాకిస్తాన్ వృద్ధి రేటు అంచనాలను రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను మూడు శాతం నుంచి రెండు పాయింట్ ఆరు శాతానికి తగ్గించడం కూడా మార్కెట్పై ఒత్తిడి పెంచిందని నిపుణులు పేర్కొన్నారు. పహల్గాం ఉగ్రదాడి ఘటన నేపథ్యంలో భారత్ పాక్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు తారస్థాయికి చేరాయి. ఇరు దేశాల్లో చోటు చేసుకుంటున్న పరిణామాల నేపథ్యంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో భేటీ కావడం కీలక ప్రాధాన్యం సంతరించుకుంది. పహల్గాం ఉగ్రదాడి ఘటనకు సంబంధించి పలు అంశాలను రాష్ట్రపతికి వివరించినట్లుగా సమాచారం. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని ఖండిస్తూ సిడబ్ల్యూసీ తీర్మానం చేసింది. పహల్గాం దాడి పాకిస్తాన్ మద్దతుతో సుదీర్ఘంగా పన్నిన కుట్రగా అభివర్ణించింది. కేంద్ర హోంశాఖ నేరుగా పర్యవేక్షించే కేంద్రపాలిత ప్రాంతంలో భద్రతా లోపం వల్ల ఈ దాడి జరిగిందని కేసీ వేణుగోపాల్ విమర్శించారు.
Congress Working Committee extends its deepest condolences to the bereaved families, stands with them wholeheartedly in this moment of profound anguish. This cowardly and calculated act of terror masterminded by Pakistan is an assault, direct assault on the values of our republic. The deliberate targeting of Hindus was done to inflame passions across the country. We appeal for calm in the face of this grave provocation and reaffirm our collective strength in the face of adversity.
పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడికి నిరసనగా శుక్రవారం దేశవ్యాప్తంగా కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించాలని ఏఐసీసీ పిలుపునిచ్చింది. ఏఐసీసీ పిలుపు నేపథ్యంలో హైదరాబాద్లో నేటి కొవ్వొత్తుల ర్యాలీ రేపటికి వాయిదా వేసింది. ఉగ్రదాడిపై భేటీ అయిన సిడబ్ల్యూసీ నిఘా వైఫల్యం, భద్రతా లోపాలపై విశ్లేషణ జరగాలని డిమాండ్ చేసింది. ఇక ఒక వర్గాన్ని రెచ్చగొట్టేందుకు దాడులు జరుగుతున్నాయంటుంది సిడబ్ల్యూసీ. ఇక దేశ ప్రజలంతా సంయమనం పాటించాలని పిలుపునిచ్చింది. పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో పలు నిర్ణయాలను తీర్మానించింది సిడబ్ల్యూసీ. జమ్మూ కాశ్మీర్ పహల్గామ్ ఉగ్రదాడి మరో ఒక ముందే పాకిస్తాన్ మరో దుందుడుకుడు చర్యకు పాల్పడింది. భారత్కు చెందిన ఒక జవాన్ను పాక్ బందీగా చేసుకుందని తెలుస్తుంది. బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్కు చెందిన ఒక జవాను పాక్ సైన్యం చేతిలో బందీ అయినట్టుగా సమాచారం. సైనికుడు తమ భూభాగంలోకి రావడం వల్లే అదుపులోకి తీసుకున్నామని పాక్ ఆర్మీ వెల్లడించింది. అయితే పాక్ వ్యాఖ్యలను బీఎస్ఎఫ్ అధికారులు ఖండించారు. తమ జవాను సరిహద్దు దాటలేదని, తప్పుడు ఆరోపణలతో పాక్ సైన్యం తమ సైనికుడిని బందీగా చేసిందని ఆగ్రహం వ్యక్తం చేసింది. సీఎం chandrababu కీలక నిర్ణయం తీసుకున్నారు. ఉగ్రదాడిలో మరణించిన ఏపీ వాసులకు పది లక్షల రూపాయలు ఆర్థిక సాయం ప్రకటించారు. బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని ఆయన హామీ ఇచ్చారు. ప్రపంచ దేశాలు ఏకమవుతూ ఉగ్రవాదాన్ని ఖండించాల్సిన సమయం ఉందన్నారు. రాష్ట్రంలో మరింత భద్రత ఏర్పాటు చేస్తామన్నారు. సముద్ర తీరం ఎక్కువగా ఉన్న రాష్ట్రం కావడంతో కేంద్ర రాష్ట్ర బలగాలతో గస్తీ పెంచుతామన్నారు.
అన్ని చేయడానికి మనం ముందుకు రావాలి. ఆ శక్తి మనకుంది. చనిపోయినటువంటి చంద్రమౌళి గారికి కుటుంబ సభ్యులకు సానుభూతి తెలియజేస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ మరొకసారి ఒక మాటలో చెప్పాలంటే ఎవరైనా సరే ఎక్కడైనా సరే ఇలాంటి చిల్లర వేషాలు వేస్తే అలాంటి వాళ్ళకి హెచ్చరిస్తున్నా, అదే చివరి రోజు కావాలి. ఎందుకంటే ప్రజా జీవితాలతో ఆడుకుని దేశాన్ని బెదిరించాలనో దేశ సమగ్రతను దెబ్బతీయాలనుకుంటే మాత్రం వాళ్ళ ఆటలు సాగవు. ప్రభుత్వాలు గట్టిగా ఉంటాం, ధీటుగా ఉంటాం, సమాధానం చెప్తాం. అదే సమయంలో నేను కోరుకునేది, ఈ రోజు ప్రపంచంలో భారతదేశం దూసుకెళ్లే పరిస్థితి వస్తా ఉంది. ప్రపంచంలో అగ్రదేశాలన్నీ.
పహల్గాంలో ఉగ్రదాడి కాల్చివేసిందని A P deputy C M Pawan Kalyan అన్నారు. ఉగ్రవాదుల తూటాలకు దేశమంతా కన్నీళ్లు పెడుతుంది అన్నారు. విశాఖలో రిటైర్డ్ ఎంప్లాయీ, కావలిలో యువకుడు చనిపోవడం బాధాకరమన్నారు. జాతీయ సమైక్యతను పెంపొందించేలా అన్ని పంచాయతీల్లో జాతీయ సమగ్రత ప్రాంగణాలు ఉండాలని చెప్పారు.
పోతా ఉన్నాను. ప్రత్యేకించి దీన్ని రేపు కానీ ఎల్లుండి కానీ ప్రత్యేకమైన సమావేశం మంగళగిరిలో ఏర్పాటు చేస్తాం. దీన్ని ఎంత కిరాతకంగా ఎంత దారుణంగా చంపారు వాళ్ళని. ఈ సమయంలో వాళ్ళు అడుగుతూ మేము ఆత్మగౌరవం ఉన్న వాళ్ళు, మేము సహా నిజంగా ఇక్కడ ఏదో ఒక ఎక్స్గ్రేషియా ప్రకటించడానికో లేదంటే దీనికో రాలేదు. నిజంగా ఉగ్రవాదుల దాడిలో ఇది రిపీటెడ్ గా, ఎందుకంటే నేను ఎనభై ఆరు నుంచి ఎనభై తొమ్మిది వరకు నేను కాశ్మీర్లో ప్రతి సమ్మర్లో అప్పుడున్న పరిస్థితుల్లో షూటింగ్ల వల్ల వెళ్ళేవాడిని, నేను పనిచేసేవాడిని. సో నాకు పరిస్థితులు తెలుసు. నాకు మళ్ళీ తిరిగి అలాంటి పరిస్థితులు పునరావృతం అయినాయి అనేది చాలా చాలా బాధ కలిగిస్తా ఉంది.
కొన్ని అంశాలు ప్రత్యేకంగా ఆవిడ తెలియజేశారు. వారి వారి అమ్మాయి కానీ వారి అబ్బాయి కానీ వాళ్ళ పడ్డ క్షోభ చాలా చాలా వివరంగా తెలియజేశారు. ఎంత సాడిస్టిక్ గా, ఎంత మెథాడికల్ గా, కోల్డ్ బ్లడెడ్ గా చంపేశారు. చెప్తుంటే అసలు ఆ కడుపులో బాధ ఉండలు చుట్టుకుపోతాం. అందుకని ప్రత్యేకించి ఈ సందర్భంలో కాకుండా సమయం అవుతోంది అన్నారు. అందుకని ప్రత్యేకించి మళ్ళీ.
పహల్గామ్ ఉగ్రదాడులపై ఎంపీ రఘునందన్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. ముష్కరులు హిందువులను టార్గెట్ చేసి ఇరవై ఏడు మందిని పొట్టన పెట్టుకుంటే కుహానా లౌకిక మేధావులు ఎందుకు స్పందించడం లేదని రఘునందన్ రావు ప్రశ్నించారు. నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ప్రకాష్ రాజ్, కమల్ హాసన్, ఉదయనిధి స్టాలిన్ స్పందించకపోవడానికి కారణం ఏంటని అన్నారు.
జరిగినప్పుడు ఆ పెద్దలు చేసేటువంటి పని ఏమైనా మీ నోర్లు తమిళనాడుకి వెళ్ళి కర్ణాటకకి వెళ్ళి చాలా మాట్లాడతారు కదా. ప్రకాష్ రాజ్ గారు, కమల్ హాసన్ గారు, the so called Udhayanidhi Stalin గారు, ఎందుకు మీ నోర్లు ఎందుకు మూతపడ్డాయి? మతం కాదు ఇది, హింస, టెర్రరిస్ట్ దాడి. మతం కాకపోతే ప్యాంట్ ఇప్పమని ఎందుకు అడుగుతాడు? డ్రాయర్ ఇప్పమని ఎందుకు అడుగుతాడు? ఖురాన్ చదువుమని ఎందుకు అడుగుతాడు? ఇది హింస కాదా? కళ్ళు కనబడతలేవా స్టాలిన్ కుటుంబానికి? కమల్ హాసన్ గారు కనబడతలేవా? ప్రకాష్ రాజ్ గారు అడిగేడుకో పోయేస్తాడు. మొన్న ఒక ప్రముఖ దినపత్రికలో రాస్తాడు, ఎవరు దేశద్రోహి ఎవరు దేశభక్తుడు అని ఉమర్ ఖలీద్ గురించి రాస్తాడు. మినిమం సెన్స్ ఉండాలి ప్రకాష్ రాజ్, నీకు మినిమం సెన్స్ ఉండాలి. ఇలా ప్రకాష్ రాజ్ నోరు ఎందుకు ఓపెన్ అవుతలేదో ఒకసారి మాట్లాడాలి. అసలు మీరు హిందువులేనా?
కాంగ్రెస్ ఎమ్మెల్యే దానం నాగేందర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. kcr సభ సక్సెస్ అవుతుందని అనుకుంటున్నా అన్నారు. kcr ను చూడాలని జనం ఆశగా ఉన్నారని, kcr సభకు జనం భారీగా వచ్చే అవకాశం ఉందన్నారు. ఇక స్మితా సబర్వాల్ రీట్వీట్లో తప్పేమీ లేదన్న దానం నాగేందర్ స్మితా సబర్వాల్ వాస్తవాన్ని రీట్వీట్ చేశారని, ప్రభుత్వాన్ని ఉద్దేశించి చేసినట్లు లేదన్నారు.
చేశారని చెప్పారు. కాకపోతే నోటీసు మాకే ఒక్కరు ఇచ్చారు కాబట్టి ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసరు, అదేవిధంగా చీఫ్ సెక్రటరీ గారిని మీరు చూసారు, మన సుప్రీంకోర్టు కూడా జైలుకు పోతారా అన్నారు. మరి శాంతకుమారి గారు సీనియర్ ఐఏఎస్ ఆఫీసరు, ఆమె టోటల్ క్యారియర్లో ఎక్కడ కూడా ఆమె చెడ్డ పేరు లేదు. కానీ మొన్న సుప్రీంకోర్టు కామెంట్ వల్ల ఆమె ఎంతో హ్యూమిలేషన్కి గురైందని మనం అర్థం చేసుకోవచ్చు.
ధరణి ద్వారా చాలామంది రైతులకు నష్టం జరిగిందన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. అందుకే అలాంటి తప్పు మళ్ళీ జరగొద్దని భూభారతి తీసుకొచ్చామని పొన్నం వెల్లడించారు. ప్రభుత్వం అందరికీ అనుకూలంగా ఉండే భూభారతి తీసుకొచ్చిందన్నారు పొన్నం.
ఉన్న సంబంధం పేగు సంబంధం లాగా ఆ విధమైనటువంటి ఒక మమేకం ఉంటుంది భూమికి సంబంధించి. అటువంటి భూమి వివాదాల్లో పడి పరస్పరంగా ఘర్షణ పడుతూ మనం దానికి యజమాని అయినప్పటికీ సరి అయినటువంటి పత్రాలు లేక ఆ సమస్యను పరిష్కరించమని పోతే పరిష్కరించడానికి వాళ్ళకి అధికారాలు లేక వాళ్ళ పట్ల కూడా అపోహ పెరిగి ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి. అసలు ధరణిలో ఏం సమస్యలు ఎందుకు?
హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో బీఆర్ఎస్ రాష్ట్రోత్సవ సభ ప్రాంగణాన్ని ఎమ్మెల్సీ కవిత పరిశీలించారు. ఎల్కతుర్తి సభ మరో మైలురాయిగా నిలవబోతుంది అన్నారు. ఈ నెల ఇరవై ఏడున ఎల్కతుర్తి మరో కుంభమేళ కాబోతుంది అన్నారు.
వ్యాప్తంగా ఉన్నటువంటి kcr గారి అభిమానులతోని, తెలంగాణ వాదులతోని, తెలంగాణను ప్రేమించేటటువంటి బిడ్డలందరితోని కలిపి ఇరవై ఐదు వసంతాల మన తెలంగాణ పోరాట చరిత్రను, ఉద్యమ చరిత్రను సంబరంగా జరుపుకోవడానికి ఈ నెల ఇరవై ఏడవ తేదీన ఎల్కతుర్తి దగ్గర ఎల్కతుర్తి చౌరస్తాకి వరంగల్ నుంచి కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఈ చౌరస్తాలో పెద్ద ఎత్తున లక్షలాది మందితోని అందరం కూడా కలిసి సమావేశం ఏర్పాటు చేసుకోపోతా ఉన్నాం. ఈ సమావేశం ఏర్పాటు చేయడంలో ప్రధాన ఉద్దేశం, ప్రతి సంవత్సరం మేము మా వార్షికోత్సవం జరుపుకుంటాం, ప్లీనరీ జరుపుకుంటాం, కానీ రజతోత్సవాలను ఇంత భారీగా ఏర్పాటు చేసుకోవడంలో తెలంగాణ ప్రజల విజయాన్ని ప్రపంచానికి చాటాలనేటటువంటి.
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని డీజీపీ జితేందర్ కలిశారు. ఇండియా జస్టిస్ రిపోర్ట్లో తెలంగాణ పోలీస్ శాఖ దేశంలో ప్రథమ స్థానంలో నిలిచిన నేపథ్యంలో D G P Jitender, intelligence chief Shivadhar రెడ్డిలను CM Revanth Reddy అభినందించారు. అమరావతి రాజధాని పనులు పునఃప్రారంభంకు వచ్చే నెల రెండున ప్రధాని మోడీ రానున్నారు. ఈ నేపథ్యంలో ప్రధాని పర్యటన ఏర్పాట్లను మంత్రి నారాయణ ఉన్నతాధికారులు పరిశీలించారు. ప్రధాని గంటన్నర మాత్రమే సమయం ఇచ్చారని, భద్రత దృష్ట్యా అభ్యంతరాలు చెబుతున్నారని వారు మంత్రి నారాయణ వెల్లడించారు.
ఇక్కడ ఎకనామిక్ యాక్టివిటీ జరగాల అంటే ప్రజలు ఉండాలి. ప్రజలు లేకుండా ఉంటే ఆ విలువ పడిపోతుంది. సో ఎకనామిక్ యాక్టివిటీ జరగాలంటే ఖచ్చితంగా స్మార్ట్ ఇండస్ట్రీస్ రావాలి. స్మార్ట్ ఇండస్ట్రీస్ రావాలంటే కొంత ల్యాండ్ కావాలి. అసలు స్మార్ట్ ఇండస్ట్రీస్ రావాలంటే IT industries పెద్ద పెద్దవి. హైదరాబాద్లో ఆ రోజు సీఎం గారు పెద్ద పెద్ద కంపెనీలు పిలిచి వాళ్ళకి ల్యాండ్ ఇస్తే వాళ్ళు పెట్టబట్టి ఈరోజు హైదరాబాద్ అలా ఎదిగింది. అలా ఈ అమరావతి క్యాపిటల్ సిటీ కూడా ఎదగాలంటే ఇక్కడ పెద్ద పెద్ద కంపెనీలు స్మార్ట్ ఇండస్ట్రీస్ రా వాళ్ళు రావాలంటే వాళ్ళు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో అయితే రారు. వాళ్ళు అక్కడ దిగి అక్కడ దిగి అక్కడ దిగి రారు. వాళ్ళు ఎవ్రీ మినిట్ క్యాలిక్యులేట్ చేసుకుంటుంటారు. అందువల్ల ఖచ్చితంగా ఒక ఇంటర్నేషనల్
కృష్ణా జిల్లా మచిలీపట్నంలో జిల్లా పరిషత్ సమావేశం నిర్వహించారు. ఇరిగేషన్ ఎస్సీపై మంత్రి కొల్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎస్సీ పనితీరుపై మంత్రి తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. విజయవాడలో కూర్చుంటే సరిపోదని ఏ ఒక్కరోజున క్షేత్రస్థాయిలో పర్యటన చేసి కాలువగట్ల మీద తిరిగారా అని ప్రశ్నించారు. పనితీరు మెరుగుపరుచుకోకపోతే చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు.
ఈ సమావేశంలో జిల్లాలకు ర్యాంకులు కూడా ఇవ్వడం జరుగుతోంది. ఏదైతే జిఎస్డిపి రాష్ట్ర అభివృద్ధిలో ఈ జిఎస్డిపి పాత్ర, అలాగే తలసరి ఆదాయం అంటే ఇప్పుడు అనంతపురం ముందుకు వచ్చింది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి హార్టికల్చర్ని వాళ్ళు అక్కడ ప్రమోట్ చేయడం వల్ల అక్కడ మన రైస్.
కూటమి ప్రభుత్వంపై మాజీ సీఎం జగన్ ఫైర్ అయ్యారు. రాష్ట్రంలో పరిస్థితులు దారుణంగా ఉన్నాయని, దుర్మార్గంగా రెడ్ బుక్ పాలన జరుగుతుందని జగన్ మండిపడ్డారు. ప్రజా వ్యతిరేకతను అణచివేయడం సాధ్యం కాదన్నారు. హామీలు అమలు కోసం ప్రతి ఒక్కరూ నిలదీస్తారని తేల్చి చెప్పారు.
పాలన, రెడ్ బుక్ పాలన బహుశా ఎప్పుడు కూడా ఆంధ్ర రాష్ట్రంలో గతంలో ఎప్పుడు చూసి ఉండదు. అలాంటి పరిస్థితుల మధ్య ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడం అంత సులువు కాదు. ప్రజల్లో వ్యతిరేకతను గొంతు పట్టుకొని నలపడం అంత సులభం కాదు. ఇచ్చిన మాటను, మేనిఫెస్టోలో చెప్పిన మాటలను నిలబెట్టుకోకపోతే నీ తోల్ తీస్తాం అని చెప్పగలిగిన సత్తా వైఎస్ఆర్సీపీకి ప్రతి గ్రామం నుంచి ఆ కార్యకర్త లేస్తాడు అని చెప్పి చాటి చెప్పాం. మరోవైపున చూస్తే వ్యవస్థలన్నీ పూర్తిగా విధ్వంసం. మొన్నటిదాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు బడిలో, గవర్నమెంట్ బడులలో పిల్లలకు గవర్నమెంట్ బడులకు పోయేదానికి గర్వంగా ఉండేది. గవర్నమెంట్ బడులలో మన పిల్లలను చదివించేటప్పుడు మనం గర్వంగా చెప్పుకునే పరిస్థితి నుంచి ఈరోజు గవర్నమెంట్ బడులలో అప్పట్లో నో వేకెన్సీ.
సీఎం chandrababu పై మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి ఫైర్ అయ్యారు. ఏపీని సారాయి రాష్ట్రంగా మార్చేశారని మండిపడ్డారు. chandrababu అధికారంలోకి రాగానే విచ్చలవిడిగా బెల్ట్ షాపులు వచ్చాయని విమర్శించారు. రాష్ట్రంలో మద్యం ఏర్లే పారుతుందన్నారు. chandrababu ఏనాడు కూడా ఇచ్చిన హామీలను అమలు చేయలేదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ పాలనలో ఒక్క బెల్ట్ షాపు లేకుండా చేశారని అన్నారు. పార్టీ నుంచి సస్పెన్షన్ అనంతరం మొదటిగా స్పందించారు దువ్వాడ శ్రీనివాస్. ఇది తాత్కాలిక విరామం మాత్రమేనన్నారు. తన లైఫ్లో ఒకరి వద్ద లంచం తీసుకోలేదని, నిత్యం ప్రజల కోసమే ఆలోచించానన్నారు. అకారణంగా తనను పార్టీ నుంచి సస్పెండ్ చేశారన్న దువ్వాడ పార్టీకి ద్రోహం చేయలేదు, భూ కబ్జాలు చేయలేదన్నారు.
మోహన్ రెడ్డి గారు నాకు ఈ స్థాయిని, ఈ గౌరవాన్ని, ఈ హోదాని ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. మరి ఈ రోజు పార్టీ కోసం చాలా కష్టపడి పనిచేశాను, గొంతై మాట్లాడాను, గట్టిగా ప్రతిపక్షాల మీద విరుచుకుపడ్డాను. ఎంతో కష్టపడి పనిచేసినటువంటి నాకు అకారణంగా వ్యక్తిగత కారణాలు అన్నటువంటి కారణంతో నాకు సస్పెండ్ చేశారని తెలిసింది. అయితే ఇందుకు నేను పార్టీ నాకు అందించినటువంటి సహకారం, రాజశేఖర రెడ్డి గారితో అడుగులు వేసిన నేను, జగన్మోహన్ రెడ్డి గారితో నడుస్తున్న నేను, నా హృదయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కూడా చిరస్మరణీయం. అయితే ఈ రాజకీయ క్రీడలో నేను బలయ్యానేమో అని నాకు అనిపిస్తుంది. అయితే నేటికి పాతిక సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ఉన్నటువంటి నేను, ప్రజా సేవనే పరమావధిగా భావించిన నేను ఎప్పుడు
ఏపీ మాజీ మంత్రి విడదల రజనీ మరిది గోపిని ఏసీబీ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్లో ఆయన్ను అరెస్టు చేసి విజయవాడకు తరలిస్తున్నారు. ఎడ్లపాడులో కంకర క్వారీ యజమానులను బెదిరించి డబ్బు వసూలు చేశారన్న కేసులో గోపిని అరెస్టు చేశారు పోలీసులు.
తెలంగాణ ఛత్తీస్గఢ్ బార్డర్లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య జరిగిన ఎదురుకాల్పులో ఇప్పటికే ఆరుగురు మావోయిస్టులు మృతి చెందారు. కర్రెగుట్ట ప్రాంతంలో మోస్ట్ వాంటెడ్ హిడ్మాతో పాటు రెండు వేల ఐదు వందల మంది మావోయిస్టులు ఉన్నట్లుగా అందిన పక్కా సమాచారంతో ములుగు అటవీ ప్రాంతంలో భారీగా భద్రతా బలగాలు మోహరించాయి. మరోవైపు హెలికాప్టర్లతో సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతుంది. వరంగల్ పోలీసుల ఎదుట పద్నాలుగు మంది మావోయిస్టులు లొంగిపోయారు. లొంగిపోయిన ఆరుగురు మహిళా మావోయిస్టులు ఆరుగురు మహిళలు ఉన్నారు. ఇక ఇప్పటి వరకు రెండు వందల యాభై మంది మావోయిస్టులు లొంగిపోయారు. లొంగిపోయిన మావోయిస్టులు ఇద్దరు ఏరియా కమిటీ సభ్యులు కాగా మిగతా వారు మావోయిస్టులు సభ్యులు ఉన్నారని పోలీసులు వెల్లడించారు. మావోయిస్టు సభ్యులకు ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేల రివార్డు చెక్కులు అందజేశారు పోలీసులు. అయితే కర్రెగుట్ట ఎన్కౌంటర్కు తెలంగాణ పోలీసులకు ఎలాంటి సంబంధం లేదన్నారు పోలీసులు. హైదరాబాద్ కోటి మహిళా యూనివర్సిటీలో విద్యార్థులు ఆందోళనకు దిగారు. హాస్టల్లో మౌలిక సదుపాయాలు లేవని నిరసన చేపట్టారు. మంచినీరు, మరుగుదొడ్లు సరిగ్గా లేవని, హాస్టల్ క్యాంపస్లో పాములు తిరుగుతున్నా పట్టించుకోవడం లేదన్నారు. ఎలుకలు, కుక్కలు కొరుకుతున్నాయంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉదయం నుంచి ఆందోళన చేస్తున్నా ఎవరు పట్టించుకోవడం లేదంటున్నారు. సమస్యను పరిష్కరించే వరకు ఆందోళన కొనసాగిస్తామంటున్నారు విద్యార్థినులు. భారత క్రికెట్ హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్కు బెదిరింపులు వచ్చాయి. ఐసిస్ కాశ్మీర్ నుంచి ఈ బెదిరింపులు వచ్చినట్లుగా ఢిల్లీ పోలీసులకు ఫిర్యాదు చేశారు గంభీర్. తనను చంపేస్తామంటూ రెండు మెయిల్స్ వచ్చినట్లుగా గంభీర్ కంప్లైంట్లో పేర్కొన్నారు. తనకు భద్రత కల్పించాలని గౌతమ్ గంభీర్ పోలీసులను కోరారు. భారతీయ స్టాక్ మార్కెట్ నష్టాలతో ముగిశాయి. సెన్సెక్స్ ఎనభై వేల పాయింట్ల దిగువన స్థిరపడింది. గత ఏడు రోజులుగా కొనసాగుతున్న లాభాల పరంపరకు తెరపడింది. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి వచ్చిన బలహీన సంకేతాలు మదుపరులు లాభాల స్వీకరణకు మొగ్గు చూపడంతో సూచీలు నష్టాలను చవిచూశాయి. ఇక ట్రేడింగ్ ప్రారంభంలో సెన్సెక్స్ ఎనభై వేల పాయింట్ల వద్ద స్వల్ప నష్టాలతో మొదలైంది. రోజంతా ఒడిదుడుకులకు లోనైన సూచి ఒక్కనొక్క సమయంలో డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై నాలుగు పాయింట్ల కనిష్ట స్థాయికి పడిపోయింది. ఇక చివరికి మునుపటి ముగింపుతో పోలిస్తే మూడు వందల పదిహేను పాయింట్ల నష్టంతో డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల ఒకటి వద్ద స్థిరపడింది. నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ సూచి నిఫ్టీ కూడా ఎనభై రెండు పాయింట్లు నష్టపోయి ఇరవై నాలుగు వేల రెండు వందల నలభై ఆరు వద్ద ముగిసింది. డాలర్తో పోలిస్తే రూపాయి పదిహేడు పైసలు లాభపడి ఎనభై ఐదు పాయింట్ రెండు ఎనిమిది వద్ద ముగిసింది.